Hi friends, welcome back to my channel. నేనండి మహాలక్ష్మి. ఇవాళ మన వీడియోలో Kitchen సీట్ అనేది నిన్న వేసి చూపించాము. ఈరోజు వచ్చేసి ఎలా సెట్ చేసుకున్నాము ఏమిటి అనే దాని గురించి చూద్దాం మన వీడియోలో అయితే. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇదేనండి. ఇవాళ పెద్దగా ఏమీ లేదు, చిన్న వీడియోనే. నిన్న సీట్ వేసినప్పుడు అయితే చూపించాము, తీసుకొచ్చినప్పుడు అన్నీ చూపించామండి. వేసాక final look ఎలా ఉన్నది అనేది చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, మన final look అయితే ఇలా ఉంది. కిచెన్లో ఇలా సెట్ చేసుకున్నాము అన్నీ కూడా చూసారు కదండి. ఇదైతే మనకి గ్యాస్ పెట్టుకోవడానికి టేబుల్ ఇక్కడైతే పాత గ్యాసే ఉంది. ఇంకో గ్యాస్ అయితే నేను తీసుకున్నానండి. 4 స్టవ్లది అయితే తీసుకున్నాను. 4 స్టవ్లది వచ్చేసి ఇప్పుడు కొత్తగా వంట చేయడానికి నేను యూట్యూబ్ కోసమే పనిగట్టుకుని తీసుకున్నానండి. నేనైతే ఇది 4 స్టవ్లది. ఇలాగా బ్యాక్గ్రౌండ్ అయితే ఇలా ఉంది. Kitchen అయితే ఇలా సెట్ చేసుకున్నాను మొత్తం. చూసారు కదా, final look అయితే ఇలా ఉంది. నిన్నైతే ఒక టేబుల్కి కూడా మీకు వేసి చూపించాము. హాల్ పేపర్ అనేది బాగుంది. ఇక్కడైతే ప్లేట్స్, బౌల్స్ చిన్న చిన్నవి అన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడైతే మొత్తం అన్నీ కూడా టీ పొడి మొత్తం అన్నీ అండి, పప్పులు ఉప్పులు అన్నీ కూడా ఉన్నాయి. మొత్తం మనకి డబ్బాలని ఇలాగా సెట్ చేసుకున్నానండి. ఫస్ట్ నుంచి ఉండేవి, బట్ కిచెన్లో ఎప్పుడు ఇంతగా చూపించలేదు. ఫస్ట్లో ఒకసారి చూపించానండి. మొత్తం అయితే కనుక మన Kitchen లుక్ అనేది ఇదేనండి. ఇంకొక టేబుల్కి అయితే మనకి చూసారు కదా, లుక్ అనేది ఫైనల్ ఇలా ఉంది. మీకు స్లో మోషన్లో కూడా చూపిస్తున్నాను. పాత స్టవ్ అయితే ఇక్కడే ఉందండి. ఇంకో కొత్త స్టవ్ అయితే నేను వేరే స్టవ్ టేబుల్కి అయితే ఒక టేబుల్కి నిన్న వేసి చూపించాము. అదే టేబుల్ మీద స్టవ్ పెట్టుకుంటున్నాను. ఇలా సైడ్ని అయితే ఉప్పులు కారాలు మొత్తం చూసారు కదా. ఇక్కడైతే పసుపు, కారం, గరం మసాలా అన్నీ కూడా ఇలా డబ్బాలో సెట్ చేసుకున్నాను. శనగపప్పు, మినపప్పు చిన్న డబ్బాలు ఇలాగా 4 స్టవ్ బర్నర్ అనేది ఇలా తీసుకున్నానండి. 4 స్టవ్లతో బాగుంది. Kitchen అయితే final look ఇలా ఉంది. ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. మన final look అయితే కనుక ఇలాగే ఉందండి. చూసారు కదా Kitchen, చూసారు కదండి. ఈ షీట్ అనేది మనకి కిచెన్లో వేసుకునే ఈ షీట్ అనేది 300 వరకు 3 పీసెస్ వచ్చింది. చాలా బాగుందండి. ఇది మీకు కావాలంటే కూడా లింక్ ఇస్తాను, కింద లింక్ ఇస్తాను. లింక్ చెక్ చేశారంటే కనుక మనకి ఇలాంటి లుక్ అనేది final look, ఎంత క్లాసీ లుక్ అనేది మీకు వచ్చేస్తుంది. Thank you so much friends, all welcome.